రోజుకి వంద రూపాయల ఖర్చుతో ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలకు కాశీ మహాక్షేత్రంలో సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు జరిగే తిలాహోమంలో పాల్గొనండి.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ రామచంద్రుని రమేష్ కృష్ణ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, వివాహం చేసే సమయంలో చదివేటువంటి మంత్రాల్లో నాతిచరామి అంటూ ఉంటారు, దానికి అర్థం ఏంటి? అలాగే మాంగళ్యం తంతునా అని కూడా అంటూ ఉంటారు. ఆ మంత్రాన్ని పెళ్లి కొడుకు చెప్పాలంటారా, లేదంటే పురోహితుడు చెప్పాలంటారా?
బాగుందండి, మంచి ప్రశ్న. ఇది అసలు మన సనాతన సాంప్రదాయంలో వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి గొప్పతనం అంతా కూడా ఇక్కడే ఉంది. మనం ఏదో అక్కడ పురోహితుడు ఏదో మంత్రాలు చెప్తున్నాడు, వీళ్ళు ఏదో పెళ్లి చేసుకుంటున్నారు, మనం ఏదో భోజనం చేయడానికి ఇక్కడికి వచ్చాం అనేటువంటి ధోరణిలో ఉన్నారు ఈరోజు జనాలు. కానీ ఇవన్నీ అర్థం చేసుకున్నప్పుడు మనకి నిజంగా మన వివాహ వ్యవస్థ ఎంత గొప్పగా ఉన్నది అనేటువంటిది తెలుస్తుంది. అంతేకాదు, కొన్ని పరమతస్తులు కూడా ఎలా చెప్తారంటే, మా వివాహానికైతే ఏదో ఎవిడెన్స్లు ఉన్నాయి, ప్రూఫ్లు ఉంటాయి, మీ వివాహానికి ప్రూఫ్లు ఉండవు, ఏమి ఉండవు, ఎవడైనా చేసుకుంటాడు వెళ్ళిపోతాడు అని అని చెప్పి ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కానీ మనము ఎంత ధర్మనిష్టతతోటి వివాహం చేసుకుంటామనటానికి ఇది చాలా ఉన్నతమైనటువంటి ఉదాహరణ మీరు అడిగినటువంటి ప్రశ్న. నాతిచరామి అని అంటే నేను చెప్పినటువంటి మాటని మీరి ముందుకు పోను అని అర్థం, ప్రమాణం చేయటం.
ప్రమాణం చేయడం.
ఇది ఇప్పుడు ప్రశ్న ఎవరు అడుగుతున్నారు? అమ్మాయి వాళ్ళ నాన్న అడుగుతాడు అబ్బాయిని. ఏమని? ధర్మేచ ఏష నాతి చరితవ్యా అని అని చెప్పి అడుగుతాడు. అయ్యా, నువ్వు ఏ ధార్మికమైనటువంటి పనులు చేసినా కూడా, అంటే దేవుడి దగ్గరికి ఓ పూజా పునస్కారం చేస్తావో, యజ్ఞం యాగం చేస్తావో, ఏది చేస్తావో అన్నిట్లో కూడాను మా అమ్మాయిని కూడా నువ్వు తోడుగా ఉంచుకొనే వెళ్తావు కదా. అంటే ధర్మం అనేది నాకొక్కడికే, మీ అమ్మాయికి నాకేం సంబంధం అనటానికి లేదు.
లేదు.
వివాహం అయిన తర్వాత ఇద్దరిలోనూ కూడాను ధర్మం అనేటువంటిది ఇద్దరితోనే ధర్మం అనేటువంటిది జరగాలి. కాబట్టి ఆమెని మీరు నువ్వు వెళతావా అని ప్రశ్న అడుగుతాడు ఈయన. అడిగితే నాతిచరామి అంటాడు. పోనండి నేను అంటే నేను ఏ ధార్మికమైన కార్యాలు చేసినా సరే అదంతా కూడా భార్యతోటి ఆమె సంప్రదించి చేస్తాను నేను అని ఫస్ట్.
భార్యతో
సాంప్రదాయానికి మూలం ధర్మం కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ అదే అడుగుతాడు, ధర్మాన్ని నువ్వు మేరవు కదా. రెండవ ప్రశ్న ఏమిటి? అర్ధేచ ఏష నాతి చరితవ్యా అని అంటాడు. నువ్వు డబ్బు సంపాదిస్తావు, జీవితం బాగుండటం కోసమే కదా డబ్బు.
అవును.
ఆ డబ్బు ఏ విధంగా సంపాదించినా కూడా మా అమ్మాయికి తెలిసి నువ్వు ఖర్చు పెట్టాలి.
నేను సంపాదించేవాడిని, నీకేంది నేను చెప్పేది, నా ఇష్టము అని చెప్పి కదా అంటారు.
అవును, నా డబ్బు అంటారు. నిజమే.
కాబట్టి ఆ విధంగా అంటే అప్పుడు ఇంకా భార్యాభర్తల సంబంధానికి అర్థమేముంది? ఇక నేను సంపాదించుకున్నాను, నా ఇష్టం వచ్చినట్టు నేను ఖర్చు పెట్టుకుంటున్నాను అన్నప్పుడు నీకు ఇంకా బాధ్యత ఎట్లా ఉంటుంది?
లేదు. కరెక్ట్. భార్యపై విలువ ఎలా ఉంటుంది?
భార్యకి ఇచ్చినటువంటి విలువ ఏమిటి అక్కడ?
నిజం.
కాబట్టి ఆ విషయాన్ని నువ్వు అంత చక్కగా ఆమెకి నేను అన్నీ చెప్పి నేను నా పని చేస్తాను అని చెప్పి నా సంపాదనలో ఆమెకి భాగం భాగం అని అంటే ఏదో పది రూపాయలు ఆమెకి ఇచ్చేసి వంద తొంభై రూపాయలు నేను తీసుకుంటానని కాదు, ఇద్దరము సమానంగా ఉంటాము ఆ విషయంలో.
సమభావం.
తరువాత మూడవది ఏం చెప్పాడు? కామేచ ఏషా నాతి చరితవ్య అంటే నీ కోరికలు తీర్చుకునేటువంటి సందర్భంలో. కోరిక అంటే ఏదో కేవలం శారీరకంగా ఉండేటువంటి కోరికే కాదు, ఏదో నాకు వరల్డ్ టూర్కి పోవాలని కోరిక ఉంది, అది కోరికేగా
కాదు. అవును.
ఏమండి. అలానే నాకు ఏదైనా ఇంకో వస్తువు ఇంకోటి ఏదైనా తినాలని నాకు కోరిక ఉంది, అది కోరిక, సాధించాలని కోరిక, అన్ని కోరికలే.
జీవితంలో ఏదో సాధించాలని కోరుకుండొచ్చు. అవును.
వీటి అన్నింటిలోనూ కూడా ఆమెను మీరి నేను పోలేను. ఇప్పుడు నేను పోతున్నాను టూర్కి అని అంటే నీతో పాటు ఆ టూర్కి ఆమెనే తీసుకోపో.
తీసుకెళ్ళాలి.
నేను ఏదో బ్రహ్మాండమైనటువంటి ఆ హోటల్లోనో ఎక్కడో కొత్త హోటల్ తెరిచారంటే అక్కడ బ్రహ్మాండంగా ఉంటుందట భోజనం, అక్కడ పోయి నేను తినొస్తాను, నువ్వే కాదు ఆ అమ్మాయిని కూడా తీసుకోపో.
<chuckles> నిజం.
కాబట్టి నీ కోరికలు తీర్చుకునేటువంటి సందర్భంలో అవి ఇంకేవైనా సరే, ఎటువంటి కోరికలైనా సరే ఆమెతో కలిసి నువ్వు కోరికలు తీర్చుకుంటావా, నీ అంతటి నీ కోరికలు తీర్చుకుంటావా, ఇది అడిగేటువంటి ప్రశ్న. కాదు ఆమెతోనే కలిసి నా కోరికలు తీర్చుకుంటాను అని చెప్పి ఇక మనం సాధారణంగా చెప్తుంటాము నాలుగు రకాలైనటువంటివి, ఏది? ధర్మ, అర్థ, కామ, మోక్షాలని.
మోక్ష.
నాలుగోది మన చేతుల్లో లేదు. మోక్షాన్ని పొందటం అనేటువంటిది మోక్షేచ ఏషానాతి చరితవ్య అని ప్రశ్న అడగడు ఆయన. ఈ రోజుల్లో కొంతమంది వివాహాలు అది కూడా చెప్తున్నారు. ఏమని? ధర్మేచ నాతిచరామి, అర్థేచ నాతిచరామి, కామేచ నాతిచరామి, మోక్షేచ నాతిచరామి. నీ చేతుల్లో ఉందా అది?
<chuckles> మోక్షం అనేది లేదు.
అంటే వివాహం చేయించేటువంటి బ్రాహ్మణులే ఈ మంత్రం చెప్పేస్తున్నారు ఆమె. చాలా తప్పు ఆ మాట.
నిజంగా
ఎందుకనేది మన చేతుల్లో ఉందా చావు అనేది? మన చేతుల్లో ఉందా? మనం పోయేటప్పుడు ఆమె తీసుకొని పోతామా ఏంటి మనం?
లేదు.
ఏ నువ్వు పాతకాలానికి పోయి సతీ సహగమనం ఇంకోటో ఏదైనా తెచ్చుకోవాల్సిందే, లేకపోతే అవ్వదు కదా అది.
సతీ సహగమనం అవ్వదు,
అవునా? కాబట్టి ఆ మూడే ప్రశ్నలు అడగాలి, కానీ నాలుగో ప్రశ్న అడగకూడదు అసలు మనం.
అడగకూడదు.
కానీ కొంతమంది ఈ రోజుల్లో అడుగుతున్నారు, అది కూడా ఆ చెప్తున్నారు, ఆ ప్రమాణం కూడా చేయిస్తున్నారు వాళ్ళ చేత. చాలా తప్పు. ఎందుకంటే మనకు తెలియదు ఆ సంస్కృతంలో ఆయన ఏం అడుగుతున్నాడో మనకు తెలియదు, మనం చెప్పేస్తున్నాం ప్రశ్న.
తెలీదు కాబట్టి
ఓకే ఆయన చెప్పాడు అని పురోహితుడు చెప్పాడు, నేను చేసేసాను అంటున్నాం.
ఏది చెప్పమంటే అది చెప్తాం. చేసేసాం. హ్మ్.
తెలిసినప్పుడు పురోహితుడినైనా మనం అడుగుతాం కదా, అదేమిటండి అది ఎలా చెప్తామండి అని చెప్పి మనం అడగలేమా?
అవును. అవును.
తెలియకపోతే బట్టి మనం చెప్పేస్తున్నాం అనమాట అన్నిటికీ కూడా.
హ్మ్.
ఇదో తర్వాత ఇంకోటి రెండో ప్రశ్న అడిగారు మీరు, ఏమని?
హ్మ్.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం అని చెప్పి.
తంతునానేన త్వం జీవ శరదం శతం.
ఇది వాస్తవానికి మంత్రం మంత్రం అంటారు, ఇది మంత్రం కాదు,
హ్మ్. దీంట్లో కూడా చాలా అర్థం ఉందంటారు.
లేదు, ఇది శ్లోకం. ఇది ఇది మంత్రం వేరు, శ్లోకం వేరు.
హ్మ్. అవును.
ఏమంటే మీకు మామూలుగా సాంప్రదాయక వివాహంలో అంటే ఆ జీలకర్ర బెల్లం నెత్తి మీద పెడతారు చూసారా, అదే ముహూర్త సమయం, అక్కడితో మీ పెళ్ళి అయిపోయినట్టే.
అవును.
ఇంకా మాంగళ్యం అనేది కేవలం ఒక తంతు.
హ్మ్. హుహు. ఒక ఆభరణం.
తంతు అంటే ఒక, ఇప్పుడు మాంగళ్య తంతున తంతు అంటే అక్కడ దారము అని అర్థం.
హ్మ్.
మనం మామూలుగా చెప్పే తంతు అంటే జస్ట్ ఇది ఒక ఒక just one of the acts అనమాట, అది అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు.
అదే కార్యక్రమం. హ్మ్.
కానీ మన వైపు ఏమిటి అంటే ఆ మాంగళ్యమే ప్రధానం.
హ్మ్.
మెళ్ళ తాళి కడితే కానీ పెళ్ళైనట్టు కాదు మనకు లెక్క కదా.
అవును.
ఇప్పుడు ఆ దాన్ని పట్టుకొని వందల సీరియల్స్ వస్తుంటాయి మనకి, ఆ తాళిని ఒక్కదాన్ని పట్టుకొని, అవునా కాదా?
<laughs> అవును.
దాన్నే ఆధారం చేసుకొని ఆ తాళి తీసేసాడు, తాళి పట్టుకున్నాడు, తాళి చించేసాడు, ఇదే గొడవ ఎక్కడ చూసినాను మనం.
అవును. <chuckles> హ్మ్.
కాబట్టి సరే ఏదైనా కానివ్వండి, సా శాస్త్రం ఎంత ముఖ్యమో సాంప్రదాయం కూడా అంతే ముఖ్యం అండి.
ముఖ్యం.
కాబట్టి మన సాంప్రదాయంలో మాంగళ్యధారణకి అంతే విలువ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇది ఎవడు చెప్పాలి ఈ మంత్రము?
హ్మ్.
చెప్పాల్సింది ఎవడు అంటే పెళ్లి చేసుకునేవాడు చెప్పాలి. ఏమని? ఇదిగో నేను నీకు ఈ మెడలో ఈ తాడు ఎందుకు కడుతున్నాను అని అంటే మన ఇద్దరము కలిసి హాయిగా ఓ వంద సంవత్సరాలు నువ్వు బాగుండాలి అనేటువంటిది అక్కడ చెప్పేది.
తాడు. హ్మ్.
వంద సంవత్సరాల పాటు నువ్వు బాగుండు అంటే నీతో పాటు నేను బాగుండాలని అంతరార్థం అవి అయితే అయి ఉండొచ్చు, కానీ నువ్వు బాగుండాలి అనే ఉద్దేశంతో ఇతను పెళ్లి చేసుకుంటున్నాడు.
హ్మ్. బావుంటాను. హ్మ్. హుహు.
కాబట్టి ఆ మాట ఎవరు చెప్పాలి అంటే ఇతనే చెప్పాలి.
హ్మ్.
చెప్పించాల్సింది ఎవరు అని అంటే పురోహితుడు చెప్పించాలి.
పురోహితుడు.
కానీ ఇక్కడికి వచ్చేసరికి పురోహితులు చాలామంది ఏం చేసేస్తున్నారు, అబ్బాయి నువ్వు తాళికట్టు అని చెప్పి ఈయన చెప్పేస్తాడు మంత్రం.
చదివేస్తున్నారు. అవును.
అది తప్పైపోతుంది మరి. ఎందుకంటే అది ఏమి అన్నీ ఆచార్యముఖతః చేయటానికి దేవుడి కళ్యాణం కాదు.
హ్మ్.
దేవుడి కళ్యాణంలో అయితే శాంతి కళ్యాణం అని చేస్తాం మన దేవుడికి, అలాంటప్పుడు పురోహితుడు చెప్తాడు.
అవును. హ్మ్.
కానీ ఇక్కడ అలా కాదు కదా, ఎవడైతే వివాహం చేసుకుంటున్నారో వాళ్ళ చేతే చెప్పించాలి.
చెప్పాలి.
కానీ వాళ్ళు ఏదో నువ్వు కట్టేసెయ్యి నేను మంత్రం చెప్పేస్తాను అంటే కుదరదు, చెప్పాలి వాళ్ళు తప్ప.
హ్మ్.
ఎందుకంటే ఇది ప్రమాణం కదా.
అవును.
ప్రమాణం ఎవడి బదులు వాడెవడో ఓత్ టేకింగ్ అంటే నేను ఓత్ టేకింగ్ అని అంటే ఎట్లా కుదురుతుంది?
మమ అంటే సరిపోదు.
అది చేయాల్సిన వాడు చెయ్యాలి కదా,
అవును. కొంతమంది పురోహితులు కూడా చక్కగా అంటే మీనింగ్‌తో సహా చెప్తూ, అర్థాలు చెప్తూ ఇవన్నీ చేయిస్తూ ఉంటారు.
చెప్తారు. అవునండి, అందరూ నేను చెప్తున్నా కదా, అందరూ ఏం తప్పుగా చెయ్యరండి.
ఆ!
ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు ధర్మేచ అర్ధేచ కామేచ చాలామంది చెప్తారు.
కొంతమంది టైం లేక ఫాస్ట్‌గా చేస్తారు.
ఎక్కడో కొద్ది మంది తెలియక చేస్తున్నటువంటి తప్పులు అనమాట.
హ్మ్.
అది తెలియనటువంటి వాళ్ళు ఎక్కడో నూటికి కోటికి ఒక బ్రాహ్మణుడు ఉంటే అంతమంది ప్రతి వాళ్ళని మనం తప్పుగా ఏమి మాట్లాడటం లేదు, వాళ్ళ గురించి తప్పు చెప్పాల్సిన అవసరము లేదు.
హ్మ్. లేదు.
చాలామందికి తెలుసు ఈ విషయం, అది ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు వాళ్ళు.
అవును.
అబ్బాయి నీ చేత ఇప్పుడు ఈ ప్రమాణం చేయిస్తున్నావు కాబట్టి నువ్వు రాబోయేటువంటి రోజుల్లో ఇవన్నీ కూడాను జాగ్రత్తగా ఈ అమ్మాయితో నువ్వు ఇలా ఉండాలి, ఇలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ చెప్తారు పాపం వాళ్ళు, చెప్పి చేయిస్తారు.
హ్మ్. తెలుసా? హ్మ్. అవును. చెప్పాలి ఖచ్చితంగా. హ్మ్.
మన వాళ్ళు ఏంటంటే మనకి సింగారాలు ఇవి ఇవి ఎక్కువైపోయి ఆ మంత్రాల గురించి పట్టించుకోకుండా ఆ టీవీల మీద లేకపోతే అదేంది ఆ ఫోటోషూట్ల మీద వీడియో షూట్ల మీద దాని మీద శ్రద్ధ.
హ్మ్. ఫోటోలు, వీడియోలు. హ్మ్.
ఇప్పుడు దానికి టైం కేటాయిస్తున్నాను తప్పితే ఈయన చెప్పే మాటలు మనం వింటుంటే కదా, వాళ్ళు వినట్లేదు కాబట్టి నాకెందుకు వచ్చిందిలే నా గొడవ అనుకొని ఆయన చేయించుకొని వెళ్ళిపోతాడు ఆయన.
వినట్లేదు. నిజం. మామ అనుకుని ఆ!
కాబట్టి ఆయన్ని తప్పంటానికి మనం ఏం లేదు, మనకి శ్రద్ధ ఉండాలి.
హ్మ్.
ఏదైతే మనం ఇప్పుడు వివాహం అనేటువంటిది నువ్వు శాస్త్ర ప్రకారం చేసుకోవాల్సింది, దీని మీద శ్రద్ధ ఉండాలి.
హ్మ్.
అయిపోయిన తర్వాత నీ ఇష్టం, వంద షూటింగ్ పెట్టుకో ఎవరికవుతుంది.
ఎన్నైనా తీసుకోవచ్చు. రైట్.
కానీ అది మానేసి ఈ పని చేయటం అనేటువంటి చాలా తప్పు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ
అందుకే ఈ మధ్య కాలంలో చాలా మంది వివాహాలు గూడా చక్కగా చేసుకొని, కోట్లు డబ్బులు పెట్టి పెళ్లి చేసుకున్న తర్వాత నెల, ఆరు నెలల్లో మళ్ళీ విడాకులయిపోవడం ఇలాంటివి గూడా తల్లిదండ్రులకు గూడా చాలా బాధ.
అంతే మరి. ఎందుకే ఇదే ఏమిటంటే మనకు సాంప్రదాయం సాంప్రదాయం పాటించము, మనకి ఇది లేదు.
హ్మ్. అంటే ఈ అర్థాలన్నీ ఆ సమయంలో తెలుసుకుంటే నెక్స్ట్ బావుంటుంది.
తెలుసుకుంటే తర్వాత ఉంటుంది కదండి. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది పెట్టినప్పుడు మనలో ఒక కరెంట్ పాస్ అవుతుంది.
హ్మ్. ఆజ్ఞాచక్రం.
పాస్ అయ్యి ఇక్కడ ఈ బ్రహ్మరంధ్రం తెరుచుకుంటుందిట.
హ్మ్.
ఆ బ్రహ్మరంధ్రం తెరుచుకున్నప్పుడు ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు చూసుకోవాలి అన్నారు.
చూసుకోవాలి.
అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకున్నప్పుడు అప్పుడు నిజమైన ప్రేమ జనిస్తుంది అని చెప్పి శాస్త్రం చెప్పిన మాట.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, ఇక్కడ పెట్టేసి ఏ ఇటు చూడు ఇటు చూడు అంటాడు ఆడు ఆ ఫోటోగ్రాఫర్.
ఫోటోలు చూస్తున్నారు. <laughs> నిజంగా.
ఫోటోగ్రాఫర్ చూడు లేకపోతే ఆ వీడియో వాడిని చూస్తే ఇప్పుడు నీ బ్రహ్మరంధ్రం తెరుచుకున్న తర్వాత ఫోటోగ్రాఫర్ని చూస్తే ఇప్పుడు ప్రేమ వాడి మీద పుట్టాలా ఈయన మీద పుట్టాలా?
హ్మ్. చూస్తారు. అది.
ఇవి కదా తప్పు పనులు అంటే మనం చేసుకుంటున్న తప్పులు అవే.
అవును. కరెక్ట్.
అక్కడ వస్తుంది ఇబ్బంది అంతా కూడా.
ఇవన్నీ చిన్న చిన్న విషయాలన్నీ కూడా చాలా ఫ్యూచర్ మీద దెబ్బ కొట్టేవి కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ఆచరిస్తే మన ఫ్యూచర్ అంతా బావుంటుంది.
చేసుకో. అవును,
చాలా మంచి విషయాలు తెలియజేశారండి. ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.